South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
Mummy bed coffee.
నేను నీకు మమ్మీలా కనబడుతున్నానా? నాది హీరోయిన్ ఏజ్ తెలుసా?
అలా కనిపించట్లేదే. అయినా నాకెందుకు కానీ కాఫీ పట్రా.
నేను రెడీ అయితే కనబడతాను.
కాఫీ పట్రా.
ఇక్కడ బెడ్ మీద ఉండి ఏం తాకూడదు, ఏం తినకూడదు, ఇది అయ్యగారు rule.
What you think of me? నేను అడిగితే కాఫీ లేదంటారా? I want bed coffee right now.
ఏం చేయలేరులేండి.
I want bed coffee right now.
నా మొమెంటో ఎరా, నువ్వేనా పగలగొట్టింది?
నేను కాదండి.
మరి నువ్వా పగలగొట్టింది?
మేమేదోటండి, నేను కాదండి.
రేయ్, నువ్వే కదా పగలగొట్టింది.
నేను కాదండి.
మరి ఎవర్రా దీన్ని పగలగొట్టింది?
It's me.
ఎందుకు?
You see uncle, general గా నాకు బెడ్ కాఫీ లేకపోతే ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఆ ఇరిటేషన్ లో చేతికి ఏది దొరికితే అది బదులు కొట్టేస్తాను.
తప్పు జరిగిపోయింది అల్లుడు గారు, చాలా పెద్ద తప్పు జరిగిపోయింది.
అవును అంకుల్, అడిగిన వెంటనే కాఫీ ఇవ్వకుండా చాలా పెద్ద తప్పు చేశారు.
బెడ్ కాఫీ ఇవ్వకపోవడం తప్పు కాదు అల్లుడు గారు, మీరు నా జ్ఞాపకాన్ని పగలగొట్టారే, అది పెద్ద తప్పు. దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
పనిష్మెంటా?
ఇంట్లో ఎవరైనా తప్పు చేసినా పనిష్మెంట్ తీసుకోవాల్సిందే. రండి.
నేనేం చేయాలి?
ట్రాలింగ్ చెయ్యాలి. ఏటలా చూస్తారు? మొదలెట్టు. ఈపికైనా పెన్షన్ టచ్ అయింది అనుకోండి, ఈ చిట్లు పోతుంది. జాగ్రత్త. నడవండి. సంటి కూరలు అలా చూస్తారండి. గచ్చు మీద సంటి కూరలు బాగానే బాగుతున్నారు.
ఏమండి ఏమండి, టచ్ అయిందండి.
అయిందా? మరి చెప్పేటే టచ్ ఒకటి పెట్టండి.
అబ్బా
మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. ఏటల్లుడు గారు అర్థపత్రాలు అంటే అలా జాగ్రత్త. ఏటో
ఏమండి మళ్ళీ టచ్ అయింది.
అంకుల్, అమ్మా ఆపండి అంకుల్, వీటి మీద దద్దులు వచ్చేస్తున్నాయి.
తప్పదు అల్లుడు గారు,
అబ్బా, what the hell is this? నేను మీ కాబోయే అల్లుడిని.
అందుకే ఈ పనిష్మెంట్లు. రేపు పెళ్ళయ్యాక ఇంట్లో అయ్యి పగలగొట్టారనుకోండి, నాకు మాట వచ్చేది. ఏమే?
అవునవును,
ఏమీ లేదు అల్లుడు గారు, నా తాపత్రయం అంతా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతారని, అంతేగాని మిమ్మల్ని బాధపడతారనా? అబ్బే.
Sorry uncle, I mistake you. ఇప్పుడు చూడండి స్పైడర్ మ్యాన్ ఎలా పాకేస్తాను. Spider man.
ఏంట్రా ఆడు అలా పోగుతున్నాడు? తిన్నా తరగలేదా?
మా అయ్యగారు శిక్ష చేశారు.
కింద మేకులు కూడా వేయాల్సిందే. దోలు తీరిపోలే ఎవరు. అమ్మని అమ్మా,
అంకుల్ అంకుల్, ఆ రంగబాబు గారు బొమ్మ పగలగొట్టి పారిపోతున్నాడు. వాడికి కూడా పనిష్మెంట్ ఇవ్వండి అంకుల్.
ఇవ్వను.
అదేంటి, వాడి క్రమశిక్షణ వద్దా?
అదేటి అల్లుడు గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు? డ్రైవర్ని గౌరవించడం మన ఇంటి సంప్రదాయం. వాళ్ళకి పనిష్మెంట్ గట్రా ఉండవు.
అవును కదూ.
అదిగోనండి మళ్ళీ తగిలింది.
లేదు. అబ్బా,
నేనేంటి ఈ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ తింటామేంటి? మీ అమ్మగారు చూస్తే కోపడతారు.
అసలు నీకు ఇక్కడ టిఫిన్ పెట్టమని చెప్పింది నేనే. కూర్చో కూర్చో.
కుర్చీ బాగాలేదండి.
పోనీ ఈ కుర్చీలో కూర్చోండి.
ఇవన్నీ నీకోసమే చేశాం, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా తినాలి.
అంటే మధ్యాహ్నం భోజనం పెట్టరండి?
రాత్రికి డిన్నర్ కూడా పెడతాం. ముందు టేస్ట్ చెయ్.
ఆహా, చాలా బాగుందండి. ఎవరు చేశారు?
పిండి నేను కలిపాను, దోశలు ఇదేసింది.
మీరిద్దరు కలిసి రాజమండ్రి పుష్కరాల రేవు దగ్గర మెస్ పెడితే బేవచ్చంగా లాగుద్ది.
<laughs> పెళ్ళయ్యాక నువ్వు మీ ఆవిడ కలిసి పెట్టుకుందరు కానీ.
నువ్వు కూడా తినేచ్చు కదా, పని అయిపోద్ది.
మీరు తిన్నాక తింటానులే.
నేను తిన్నాక ఇంకేం మిగలవు, ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్ప.
పోన్లేండి, ఆ పచ్చడే తింటాను.
కౌంటర్లు బాగానే ఉన్నాయి.
డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు. ఇప్పుడు ఎందుకులే, ఆకలిగా ఉంది, కొవ్వంతా కరిగించేశాడు.
ఏడల్లుడు గారు సిల్లి పిల్లల చీపిగాను చేచే ఏమాత్రం మొహమాట పడకుండా ఇప్పుడు భోంచేయండి.
చొక్కా బొత్తాలా ఉన్నాయి, 4 ఇడ్లీలు ఏం సరిపోతాయండి? మరీ 3 ఇడ్లీలా?
నేను పనిష్మెంట్లు ఇస్తున్నప్పుడు ఎవడన్నా మాట్లాడాడనుకో అది ఇంకా ఎక్కువ అవుద్ది.
కావచ్చండి, మరీ 2 ఇడ్లీలంటే.
నీకు దండం పెడతాను, ఆపరా బాబు. అంకుల్ 2 ఇడ్లీ అయితే చచ్చిపోతాను, ఇంకొక ఇడ్లీ పెట్టను అంకుల్ ప్లీజ్.
అది అలా రిక్వెస్ట్ చేశారు, బాగుంది.
నాకేమో 2.5 ఇడ్లీలు పెట్టారు, వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని లాగించేస్తున్నాడు.
మర్చిపోయారా, అతను డ్రైవరు, ఏమైనా తినొచ్చు, ఎంతైనా తాగొచ్చు.
ఏమండి జబ్బు గోకుతున్నాడు, ఓ గారెట్టమంటారా?
Thank you.
మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. సంటి కూరల్లో ఏటాలరే. రే ఎవరక్కడా పోలేకేం పెట్టారా?
ఏంటండి బోన్స్ అండి.
ఎవరే?
అబ్బే ఎవరే కాదండి, షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి.
అంతే కదా, అల్లుడు గారు తినటం అయిపోయినట్టుంది, వెళ్దారా మరి?
ఆయ్.
పదండి అంకుల్.
మా ఇంట్లో దొంగతనమా? అది కాబోయే అల్లుడు గారు, తప్పదు, దీనికి చాలా గట్టి పనిష్మెంట్ ఇవ్వాలి.
అసలే ఇంట్లో పని ఎక్కువ అనుకుంటే గోస్ట్లో గెస్ట్లు ఒకటి. ఛీ! పనిలో పడి బ్యూటీ టిప్స్ ఫాలో అవడం లేదు గానీ, లేకపోతే నాకేంటి సేమ్ టు సేమ్ ఇలియానాలా ఉంటాను.
ఇంత ధైర్యంగా నా రూమ్లోకి వచ్చి అర్థం చూసుకుంటుందంటే ఖచ్చితంగా రాజారావు గారు కూతురే ఉంటుంది. నాన్నగారు ఉన్నారండి?
మా నాన్న ఇతనికెలా తెలుసు? ఆ ఉన్నాడండి.
బాగా స్ట్రిక్ట్ అనుకుంటాను.
అవునండి, అప్పుడప్పుడు తాగేసి వచ్చి మా అమ్మని మక్కేస్తుంటాడు.
చూడ్డానికి అలా కనపడ్డే ఆయన మనకెందుకు? ఏమండి, ఉతకటానికి బట్టలు ఉన్నాయి, కాస్త పనమ్మాయిని పంపిస్తారా?
పనమ్మాయ్యా? నాకు తెలియని పనమ్మాయి ఎవరు?
అదే మొన్న 3 రోజెస్ టీ ఇచ్చింది, ఆ అమ్మాయిని పంపిస్తారా? ప్లీజ్ అండి, త్వరగా బయటకు వెళ్తారా? మీరు ఎక్కువసేపు ఇక్కడ ఉంటే మన గురించి బయట డివైడ్ టాక్ వచ్చేస్తుంది.
ఇదిగిదిగో అమ్మాయి గారు.
ఏంటి కాంతం?
ఏంటంటే ఆ డ్రైవర్ గాడు మిమ్మల్ని బట్టలు తీసుకోవడానికి రమ్మంటున్నాడమ్మా.
ఎక్కడి నుంచి? కళామందిర్లోంచా?
కాదు, బాత్రూంలోంచి ఉతకడానికంటమ్మా.
నువ్వేం చెప్పావు?
ఏ ఆవానాలో తెలియక మీ దగ్గరికి పరిగెత్తుకుంటా వచ్చేసాను.
ఇక నుంచి అతని దృష్టిలో నువ్వు మణిమాలవి, నేను సూర్యకాంతని. నేను నిజం చెప్పమనేంత వరకు నువ్వు నాలాగే నటించాలి.
ఎందుకమ్మాయి గారు?
Just for fun.
ఫన్నో బన్నో మీ ఇద్దరు కలిసి నా ఉద్యోగానికి ఎసరెట్టేలా ఉన్నారండి.
నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేస్తే నీకు జీతం కూడా పెంచుతాను కాంతం.
నిజమండి అమ్మాయి గారు?
అవును, అక్కడ బిస్కెట్లున్నాయి పట్రా.
కుక్క బిస్కెట్లా అమ్మా?
చిచి, నేను తినే బిస్కెట్లే ఆయనకి.
ఎవరికండి?
<clears throat>
పెద్దయిన అమూల్ బేబీలా ఫ్రెష్గా ఉన్నారు. స్నానం చేశారా?
అవును, వారం రోజుల తర్వాత.
మీ గ్లామర్ సీక్రెట్ ఏంటో చెప్పరా?
Life boy. నీ బాయ్గా ఉన్నప్పుడే డిసైడ్ అయిపోయా లైఫ్ లాంగ్ లైఫ్ బాయ్ వాడాలని.
అబ్బో, ఉతకడానికి బట్టలున్నాయంట కదా, మా అమ్మగారు చెప్పారు.
ఒక్క నిమిషం. ఇదిగో సూర్యకాంతం, నీకు విషయం తెలుసా?
ఏంటి?
నువ్వు నాకు తెగ నచ్చేసావు.
అయ్యయ్యో, ఏంటయ్య ఇది?
మందు ఎక్కువైందండి.
అవునా, మరి హాస్పిటల్ ఎందుకు జాయిన్ చేశారు?
నేను జాయిన్ చేయటం ఏంటండి, ఈడే బార్ అనుకుని లోపలికి వెళ్ళిపోతున్నాడు.
ఓహో, సరే గాని ఎముకల వార్డు ఎక్కడుంది?
రైట్ జరగగానే కనపడుద్ది.
Thank you రా.
రా చిట్రాజు, రా రా రా.
సార్. ఎందుకు సార్ సడన్గా హాస్పిటల్కి రమ్మన్నారు?
కుక్క కస్టమర్ని కన్నట్టు పీకేసిందయా.
కుక్క ఎలా ఉందండి?
కుక్క బాగానే ఉందయా, పేషెంట్ పోసినా బాగాలేదు.
పోలే,
ఎలా ఉంది?
మంచి టెండర్గా ఉంది.
నర్స్ కదా, పేషెంట్కి ఎలా ఉందని అడుగుతున్నాను. అవును చిట్రాజు, మీ తమ్ముడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడని చెప్పావు కదా,
అవును సార్.
మరి అయితే ఇంకే పదా, పనిలో పని ఆండు కూడా పలకరించేద్దాం.
లేని తమ్ముడిని ఎలా పలకరిస్తారో బాబు.
ఏంటి లేడా?
అంటే గృహలో లేడని అంటున్నానండి.
ఫోన్లే చూసొద్దాం. ఏ వార్డు?
ఏ వార్డు అంటే తమ్ముడు తమ్ముడు.
ఏంటి మీ తమ్ముడా?
అవునండి. మా తమ్ముడికి టెస్టులు చేశారు, ఇప్పుడు ఆపరేషన్ చేస్తారు కావచ్చు.
అయ్యయ్యో, నువ్వేం బాధపడక చిట్రాజు.
అవును చిట్రాజు, బాధపడు.
నువ్వెప్పుడు వచ్చారా?
నేనేగా దగ్గరుండి తమ్ముడికి టెస్టులన్నీ చేయించింది.
అమ్మ బోనాలు తల్లి, ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి.
అవ సార్, ఎందుకంటే ఇంకా 50,000 రూపాయలు బ్యాలెన్స్ కట్టాలి.
ఎందుకా? దానికోసం ఆపరేషన్ ఆపేస్తారా? ఇదిగో 50,000 తీసుకెళ్ళు.
Thanks అండి, వస్తాను.
రే, నువ్వెక్కడికి వెళ్తున్నారా?
బిల్లు కట్టేసి కౌంటర్ దగ్గరే ఉంటాను.
అయితే ఓకే, అక్కడ మీట్ అవుతాను. హలో.
ఆ పేషెంట్ తాలూకెవరు?
మా చిట్రాజు అండి.
ఓసారి పక్కొస్తారా? ఆ లేడీ టెర్రరిస్ట్కి నీకు ఏంట్రా సంబంధం?
టెర్రరిస్టా?
అవును, ఆమె ఎన్కౌంటర్లో మిస్ అయింది, అందుకే ఈ హాస్పిటల్లో అడ్మిట్ అయింది.
ఆవిడికి నాకు ఎలాంటి సంబంధం లేదండి. మా బాసుని తప్పించుకో నాకు అబద్ధం ఆడారంతే.
మరి నన్ను తప్పించుకోవడానికి ఏం చేస్తావురా?
ఈ అమౌంట్ ఇప్పిస్తాను మీకు. ఆ కౌంటర్ దగ్గర జూలో పుల్లు పుట్టేసి వాళ్ళ ఫేస్ వేసుకుని ఒకడు ఉంటాడు, వాడిని అడిగి 10,000 తీసుకోండి.
ఇస్తాడా?
ఇవ్వకపోతే కౌంటర్ దగ్గర ఎన్కౌంటర్ చేసేయండి, పెస్టల్ ఉంది కదా. రే అమౌంట్ ఇది?
ఆ ఎస్ఐకి బదిలించి నేను పత్తిసుకున్నాను, మిగతా బ్యాలెన్స్ ఇదిగో.
అమ్మరి నువ్వా?
అవునండి.
మీ తమ్ముడు తాడిగాడేడి? నువ్వు వచ్చావా? ఏ ఫేసురా, ఆ పక్కనే చిన్నపిల్లల వార్డు ఉందా, అలా వెళ్ళకో.
అక్కడి నుంచి వస్తున్నాం బావా.
ఏ మీ అక్క నువ్వు గల చిన్నపిల్లల కిడ్నీలు అమ్మేసుకుంటున్నారా? మరి దేనికి వచ్చారు?
దీనికి నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రెడీ చేసుకో. పదరా తమ్ముడు.
అమెరికా సీన్ గారు, అమెరికా సీన్ గారు, ఏంటండి ఫేషియల్ చేసుకుంటున్నారా?
షేవ్ చేసుకుంటున్నాను.
మొహం చూస్తే అలా కనిపించట్లేదే.
అంత గట్టిగా అరిచావు, ఏంటి సంగతి?
మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
ప్రేమిస్తున్నానండి.
వాట్, నన్నా?
చిచి, మిమ్మల్ని కాదు, ఇంట్లో పనమ్మాయిని.
ఓహో, పని మంచినా?
ఏదో నా రేంజ్ కల్లా సెట్ చేసుకున్నాను.
డ్రైవర్ ఏంటి లవ్ స్టోరీ బాగానే మెయింటైన్ చేస్తున్నావురా.
ఏ డ్రైవర్లు అయితే ప్రేమించరా? వాళ్ళకి పిల్లలు రారా?
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి మా పెళ్లి చేయండి. మాకు పుట్టబోయే పిల్లోడికి మీ పేరే పెట్టుకుంటాం.
ఆహా, యజమాని అంటే నీకు ఎంత ప్రేమరా.
మీ ఉప్పు కారం మసాలా తిని బతికినండి, ఆ మాత్రం విశ్వాసం లేకపోతే ఎలా అండి?
సరే, మా పెళ్లి కన్నా ముందు మీ పెళ్లి జరిపిస్తాను. రేపే మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. మీ పెళ్లికి ముహూర్తం అక్కడే ఫిక్స్ చేద్దాం.
మీరు దేవుడండి, ఉంచుకోండి.
ఛ!
ఇదే నీ కాంతం నివసించే అంతఃపురం.
అంత ఎటకారం వద్దులేండి, ఇల్లు చిన్నదేనా, నా కాంత హృదయం మాత్రం చాలా విశాలమైనది.
ఎవరు కావాలండి?
మీరు పేరెంటా?
రెంటా? రెంట్ కట్టడానికి ఇది అద్దిల్లు కాదు, సొంత ఇల్లు.
కాంతం తండ్రి మీరేనా?
అవును నేనే. అయితే ఏంటి?
మీ కాంతం మా హౌస్ కీప్ చేస్తుంటుంది.
ఏం కూసావరా నా కూతురు నీ కీపా?
అయ్యో ఆగండి ఆగండి, మీ అమ్మాయి మా ఇంట్లో పని మనిషి అని చెప్తున్నాను.
మీ వస్తున్న విషయం మీ కాంతం చెప్పలేదండి.
ఆయన చెప్పలేదండి, నాకు చెప్పింది. రండి బాబు రండి.
I'm Srinivas from America.
Rangabapuram Rajahmundry.
మా డ్రైవర్. నెలకు 10,000 జీతం, త్వరలోనే సొంతంగా కారు కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాడు.
ట్రావెల్స్ పెట్టుకునే ఆలోచన కూడా ఉంది.
ఇంతకీ ఇవన్నీ మాకెందుకు చెప్తున్నట్టు?
ఎందుకంటే
హలో, అలాగేనండి.
ఎక్కడున్నా అర్జెంట్గా ఆఫీస్కి వచ్చే బాబు.
రాజారావు గారు అర్జెంట్గా ఆఫీస్కి రమ్మంటున్నారు, నేను వెళ్ళాలి.
అయితే వెళ్ళు, నీ మ్యాచ్ ఫిక్సింగ్ సంగతి నేను చూసుకుని వస్తాను.
కట్నం ఇస్తారేమో, ఫ్రీ అని చెప్పండి. చేతికి మాత్రం బ్రాసెట్ పెట్టమని చెప్పండి. ఉంటానండి, మిగిలిన విషయం మా సార్ మాట్లాడతారు.
అవును, మా రంగబాబు మీ అమ్మాయి కాంతాన్ని ప్రేమించేట, తన్నే పెళ్లి చేసుకుంటాట. వాడు మీ అమ్మాయిని ఎక్కడ లేపుకెళ్ళిపోతాడని భయమేసి నేనే మాట్లాడడానికి వచ్చా పెద్ద మనిషిగా.
ఒకసారి లోపలికి రండి బాబు, మాట్లాడుకుందాం.
షూర్.
ఈ అవతార్ గాడు అక్కడ ఏం మాట్లాడుతున్నాడో ఏంటో, టెన్షన్గా ఉంది. ఏంట్రా ఈ సీన్ గాడు ఇంకా రాలేదు?
నేను కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నానండి.
ఏ నీ దగ్గర కూడానా?
మళ్ళీ ఇస్తానని చెప్పి నా దగ్గర 200 తీసుకున్నాడు.
రంగబాబు
మీరెప్పుడు వచ్చారు?
చాలాసేపు అయింది, శోష వచ్చి పడిపోయి ఇప్పుడే లేచాను.
ఉండండి లాగుతాను. మనిషి లోపల ఇరుక్కుపోయాడు, ఇంట్లో ఎవరు లేరా? ఏంటంటే డబ్బులు బుల్డోజర్ ఏదైనా గుద్దిందా?
ఆల్మోస్ట్ అలాంటిదే, ఆ బండది కుమ్మేసింది.
పంపతీసి కట్నంగా అడిగారా?
లేదు, నీ లవర్కి ఆల్రెడీ పెళ్ళైపోయింది.
పెళ్ళైపోయిందా?
అవును, హస్బెండ్ దుబాయ్లో కార్పెంటర్.
ఏ వాడికి?
కార్పెంటర్ కాదే, కార్పెంటర్, వడ్రంగి మేస్త్రి. అక్కడికి వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేస్తాను నన్ను.
మరి ఒప్పుకున్నారా?
ఒప్పుకోవడం ఏంటి, తరిమి తరిమి కొట్టారా.
ఎంత పని చేస్తుంది, నన్ను నవ్వించి కవ్వించి ప్రేమించినట్టు నటించి ఎంత మోసం చేస్తుందా?
అమ్మ అమ్మ
ఉండండి, దాన్ని ఇప్పుడే కారు కడిగినట్టు కడిగేస్తాను.
రంగబాబు రంగబాబు రంగబాబు, అది కదా నడవలేకపోతున్నా, నా గద్దకి డ్రాప్ చేయి.
నన్ను ఆపకండి, నన్ను ఆపకండి. అసలే లవ్ పెళ్ళే బాధపడుతున్న మధ్యలో మీ కూడా వింటండి, పోండి.
ఆమా.
కాంతం, అసలు నువ్వేం చేసావు తెలుసా?
ఇప్పుడు పక్క సర్దాను, దీనికి ముందు ఉప్మా చేశాను, అంతకు ముందు స్నానం చేశాను.
కాదు, ఈ స్వచ్ఛమైన ప్రేమికుడిని మోసం చేశావు. నీకు పెళ్ళైందని నిజం దాచేసి నా హృదయంతో సైనా నెహ్వాల్లో బ్యాడ్మింటన్ ఆడుకున్నా.
నాకు పెళ్ళైందా?
వద్దు సూర్యకాంతం, నటించుకో. నీకు పెళ్ళైందని నీ మొగుడు దుబాయ్లో వడ్రంగి వేస్తే నాకెందుకు చెప్పలేదు? ఓహో, చెప్తే నీ మొగుడుతో ఫ్రీగా సోఫా సెట్లు డబుల్ కాట్ మంచాలు చేయించుకుంటాను భయం, అవునా? నీకు పెళ్లి కాలేదని నువ్వే నా మిస్సెస్ అని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు నా పరిస్థితి పెట్రోల్ లేని కార్లాగా, పంచర్ అయిన టైర్లాగా అయిపోయింది. సర్లే, ఇంతకు నీకు ఎంతమంది పిల్లలు?
నిన్నసలు
ఐదుగురా? ఫాస్ట్గానే కనీసం చూడడానికి మాత్రం పిల్లలు తెల్లా ఉండవు. ఫోన్లే, జీతం రాగానే నీ పిల్లలకి బట్టలు బిస్కెట్లు కొని పెడతాను. ఉంటాను.
అమ్మాయి గారు, ఆ అమెరికా ఆయన మా ఇంటికి వచ్చి ఆ డ్రైవర్కి నాకు పెళ్లి చేయమని అడిగాడంట. దాంతో మా అమ్మ బాబు కోపం వచ్చి ఆయన చిత్త కొట్టేశారు.
మీ వెళ్ళింది మీ ఇంటికా?
అవును.
మీ ఇద్దరిలో పని మనిషి ఎవరు?
నేనే.
మరి నువ్వు?
మా అమ్మాయి గారు మణిమాల.
ఈరోజు అమావాస్య, నీలకంఠం చావుకి ముహూర్తం ఫిక్స్ చేశాను.
తెలుసు. నా మెడికల్ సైన్స్ నాలెడ్జ్తో ఏమన్నా చేయమంటారా?
మెడికల్ షాప్ స్పెల్లింగే తెలీదు, మెడికల్ సైన్స్ గురించి మాట్లాడతావేటి?
పోనీ మెకానిక్గా ఏమన్నా చేయమంటారా?
ఇప్పుడు లైన్లోకి వచ్చావు. స్కార్పియో బ్రేకులు తీసేయి.
అది మనకి రెంచీతో పెట్టిన విద్య.
నీలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు. ఈ రోజు కూడా వెళ్తాడు, కానీ తిరిగి రాడు. ఆ డెడ్ బాడీ దగ్గరికి మనం వెళ్తాం. నీ పని మీద నువ్వు ఉండు.
ఓకే.
చిట్రాజు గారండి, డాక్టర్ గారు ఎక్కడండి?
ఏ ఆడి ఇంటికి వెళ్ళాడు రా, నువ్వు ఇంట్లోకి వెళ్ళు.
అలాగే అలాగే.
ఎరా అయిపోయిందా?
ఏంటి అయ్యేది? వెంటనే తీసేయటానికి ఏమన్నా ఒంటి మీద బట్టల బ్రేకులు
నీకు కాము తక్కువ, కామెడీ ఎక్కువ.
తీసేశాను. ఇంకా ఆడెంత గట్టిగా నొక్కినా బ్రేకులు పడవు.
Very good. ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో, చచ్చిపోయాక చిన్నదినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో. వెళ్ళు. అప్పుడే వచ్చేటి?
అటు చూడు.
ఏంట్రా ఎలా వచ్చారు? నా అడ్రస్ ఎలా తెలిసింది?
అడ్రస్ ఏంటి బావా? నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు.
అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగులేసానో చెప్పు. మీ అక్కని షేర్ ఆటో తిప్పినట్టు తిప్పుతున్నావు ఎలా?
ఏయ్, నా పేమెంటు
ఆ పని మీద ఉన్నానే, ఇస్తాను. నా పాలెట మొబైల్ బిల్ల తయారయ్యో.
తిట్టుకు.
ఏ చెప్పేస్తావా?
అవును, నేనే గనక పతివ్రతనైతే.
నువ్వు పతివ్రత అయితే నీతోనే కాపురం చేద్దును కదే.
పదక్క, ఇంకా టైం ఉంది కదా, మళ్ళీ వద్దాం.
ఎలాండే. ఒరేయ్, నువ్వు ఇంకెక్కడున్నావంటే వాళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా, ఛార్జీలు కలిసి వస్తాయి. ఎలా ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు.
అలాగే అలాగే అలాగే.
కాదురా, శ్మశానానికి వెళ్తున్నాను.
Okay sir, happy journey.
నీకు విషయం చెప్పనా? నువ్వు కూడా నాతో పాటు వస్తావు.
చెప్పండి. కుదరదు సార్, కోర్టులో మర్డర్ కేసు వాదించాలి.
నువ్వు అబద్ధం చెప్తున్నావు.
లేదు సార్, నిజంగానే వాదించాలి.
ఇవాళ ఆదివారం.
సార్ ఎందుకన్నా మంచిది, 40లో పోనీయండి.
నీ ముసలోడేంటి స్పీడ్ తోలడని ఉద్దేశమా? చూడు ఇప్పుడు ఎలా వెళ్తాను.
సార్ నాన్నగారు రోడ్ చూడండి. ఓ నీ అబ్బా, నువ్వు ఇంకెంతసేపు నమ్మరా సార్? 60యా?
ఏ కాంతా,
అయ్యి బాబు సార్, 100 దాటేశారు. మీ ఏజ్ కూడా దాటేశారు. స్పీడ్కి ఏజ్తో పని లేదని నిరూపించారు. ఇంకా మీరు నార్మల్ స్పీడ్కి వచ్చేయండి సార్.
నో, రోడ్డుకి స్పీడ్ బ్రేకర్స్ ఉండగా నా కారు కొండవు చిట్రాజు.
నాకు తెలుసురా
యో
సార్. అమ్మ సార్,
పొద్దున్నే తాగేసుంటాడు దొంగ సచ్చినోడు.
చిట్రాజు, బ్రేకులు పట్టలేదా?
నాకు ఎప్పుడో తెలుసు సార్. ఇంత స్పీడ్ వెళ్తుంటే బ్రేక్లు ఎలా పడతా?
ఎలా తెలుసు? మరి ఇప్పుడు ఏం చేయాలి?
రోడ్డు ఎచ్చిన పోనీ, నేను దూకేస్తాను, మీరు ఆఫీస్కి పండి.
ఎందుకు మరి నేను?
ఏమిటి కార్లు వీడికి ఎదురు రావద్దు.
చిట్రాజు, ఇదంతా నీ వల్ల జరిగింది.
కొంప తీసి కనిపెట్టేశాడా? నేను కాదు సార్, ఆ డాక్టరు.
అదేటా, నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ ఆడికిస్తావేంటి?
ఓ
చిట్రాజు, నువ్వు నా ప్రాణం కాపాడిన దేవుడి, నాకు పునర్జన్మ ప్రసాదించిన పరమాత్ముడి. ఈ రోజు నుంచి నీ జీతం పెంచుతున్నాడు.
Thanks అండి.
పోన్లే, ప్లాన్ వేసినందుకు కొంచెం అన్న వర్కౌట్ అయింది.
హాయ్ ఆంటీ.
ఏంటి?
ఈరోజు స్పెషల్ డిష్లు ఏమైనా ఉన్నాయా?
లేదండి, అన్ని పింగాణి డిష్లే.
You silly, నేననేది నా కోసం స్పెషల్ డిష్లు ఏమైనా చేశారా అని. ఎనీహౌ, మణిమాలని కూడా పిలవండి ఆంటీ.
రాదు, అస్సలు రాదు.
నేను పిలుస్తున్నానని చెప్పండి. ఓహో, సిగ్గనుకుంటా. ఆంటీ, ఈ రోజుల్లో కూడా అమ్మాయిలు సిగ్గులు మొగలు రగులు అని కూర్చుంటే ఎలా ఆంటీ? నాతో పాటు లంచ్ చేస్తే మణిమాలకి టేబుల్ మేనర్స్ తెలుస్తుంది.
మేనర్స్ తెలిస్తే చాలు, టేబుల్ మేనర్స్, వెజిటబుల్ మేనర్స్ ఇవేం తెలియక్కర్లేదు.
రద్దు రా రమ్మంటుంటే
రాను సార్, రాను సార్, రాను, వదిలేయండి సార్.
హే అంకుల్ రమ్మంటుంటే వెళ్ళొచ్చు కదా.
కరెక్ట్గా చెప్పావు.
Thanks. ఇంతకీ ఎక్కడికి అంకుల్?
ఇక్కడికే అందరం కలిసి సరదాగా భోంచేద్దారని.
What, after all driver మనతో కలిసి భోజనం చేస్తాడా?
ఏ మీకు ఇష్టం లేదా?
లేదు.
అయితే ఒక పని చేయండి, మీరు ఎక్కడ బయటికి వెళ్ళి మెస్లో భోంచేయండి, మేము ఇక్కడ భోంచేస్తాం.
అయ్య బాబోయ్, భయమేస్తుంది. ఈయన మెస్సులు భోజనం చేయటం ఏంటండి? నేనే నా రూమ్కి వెళ్ళి చేస్తాను. కొంచెం ప్లేట్లో అన్నం, నాటుకోడి ఎగురు, ఆ చేతితో చేపల పులుసు చేసి నా రూమ్ పంపించండి.
లేదు, అలా జరగడానికి వీలు లేదు. నువ్వు మాతోనే సరదాగా కలిసి భోంచేస్తున్నావు.
I'm not going to accept this. నేను ఒప్పుకోనంతే.
మీరు మరీ పాత్రలో లీనమైపోతున్నారు అల్లుడు గారు. బాబు ఎక్కువ తీసుకుంటాడు అనుకుంటున్నారా? అబ్బే లైట్ గా తీసుకుంటాడు అంతే.
వద్దు వద్దు
ఊకో. అబ్బే మీరు ఉండండి, నువ్వు కూకో బాబు.
వద్దు.
రామ్మా, దగ్గరుండి వడ్డించు.
Well said aunty.
నువ్వు తప్పుకోవయ్యా.
భోజనం కావాలంటే ఇక్కడే ఉండు, ఉద్యోగం కావాలంటే బయటికి పో.
అతనికి భయపడతావు బాబు? రా భోంచేద్దారు రా.
చెప్పినట్టు వినలేదంటే నేను ఇక్కడి నుంచి పంపించేస్తా.
అంత పని చేయకండి. ఫుడ్ లేకుండా బతకలను కానీ మిమ్మల్ని చూడకుండా ఒక క్షణం కూడా ఉండలేను.
అందరూ ఇలా వెళ్ళిపోతున్నారేంటి?
Cool uncle, let's have lunch.
Lunch లేదు, డిన్నర్ లేదు.
Yeah, ఈరోజు మీకు ఉపవాసమా?
నాకు కాదు ఉపాసం, నీకు.
నాకా?
యా, నా డ్రైవర్ని ఇన్సల్ట్ చేసినందుకు ఈరోజు నీకు పస్తు, ఇదే నీకు పనిష్మెంట్. కాంతం, కూరలన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేవే.
ఆయ్
అంకుల్.
డాడీ, బయటికి వెళ్దాం అంటున్నాడు.
ఏంటమ్మా బయటికి వెళ్దాం అంటున్నాడా?
అవును, బయటికి వెళ్దాం అంటుంది అతను కాదు, ఇతను.
సరదాగా వెళ్ళరండి అమ్మా.
హాయ్ అంకుల్, మణిమాలను తీసుకెళ్ళి అలా సిటీ చూపించేస్తా.
మా సిటీ మాకే చూపిస్తావా?
యా, కొన్ని మణిమాలు చూపిస్తే నేను చూస్తాను.
బుద్ధి జ్ఞానం ఉందా నీకు?
What you say?
ఏడ్చినట్టుంది బాబు.
ఏంటండి?
మా అమ్మాయి బయటికి వెళ్తాట, కొత్తోడు వెళ్తావేటి?
వీడెందుకు?
మా ఇంట్లో ఆడవాళ్ళని ఎవరితో పడితే ఆడితో పంపించం, డ్రైవర్ ఇచ్చే పంపుతాం.
అది మా సంప్రదాయం.
యా.
నువ్వు వెళ్ళు బాబు.
అలాగేనండి. లేడీస్కి ఇబ్బందిగా ఉంటుంది, మీరు వెనకాల కూర్చోండి.
Shit.
Stop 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 stop. ఏ, వెళ్ళి కార్న్ తీసుకొస్తావా?
వెయిట్, తను నా ఫియాన్సే, తనకేం కావాలన్నా నేనే కొనాలి. ఓకే,
నేను చెప్పింది కూడా నీకే.
Thank you.
నిన్న భోజనాల దగ్గర ఆ డైనోసార్ గడు మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తుంటే వాణ్ణి తిట్టకుండా వెళ్ళిపోయారేంటి?
ఎంతైనా ఆయన మా ఓనర్ కదండి.
బాగుంది మీ యాక్టింగ్.
ఏంటండి యాక్టింగ్ ఏంటండి బాబు, ఆయన మా ఓనర్, నేను డ్రైవర్ని.
ఓకే ఓకే, ఆయన మీ ఓనరే. అయితే మిమ్మల్ని హర్ట్ చేశాడు కదా, సరదాగా కాసేపు టీస్ చేద్దాం, ఓకే?
టీజింగ్ అంటే నాకు చాలా సరదా అండి బాబు. అందులోకి డైనోసార్ గారిని నేర్పించడం నాకు మరీ సరదా.